The problem ఎక్కడ వస్తుందంటే ప్రశ్న, ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళ వర్క్లో బిజీ అయిపోతున్నారు, ట్రావెలింగ్లో ఉన్నారు, ఆయాలు ఉంటారు, లేకుంటే గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు, ఇంట్లో కుక్ వస్తారు, వాళ్ళు వండి వెళ్ళిపోతారు. పేరెంట్స్కి పిల్లలతో కూర్చొని మాట్లాడడానికి టైం లేదు.
అవును.
పిల్లలు వాళ్ళ లోకంలో ఉంటారు, వాళ్ళ రూమ్లో ల్యాప్టాప్లో ఐప్యాడ్లో ఫోన్లు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడతారు.
హ్మ్.
ఆఫ్టర్ ఏజ్ ఆఫ్ ఎయిటీన్ వాళ్ళు డిస్కనెక్ట్ అయిపోతారు మీతోని. I gone through it with my daughter. అట్లనే you don't expect them to also, ఎందుకంటే ఆ టైం తర్వాత వాళ్ళు వాళ్ళ లోకంలో ఉంటారు.
ఓహ్!
Then also మీరు గైడ్ చేసి చూపించారు అంతే, ఇది వే అని చూపిస్తే. లైక్ my daughter ఆమెకి she was confuse ఎక్కడ వెళ్ళాలి, but she was very extrovert, total extrovert ఉండే.
హ్మ్.
సో నేను సజెస్ట్ చేశాను జర్నలిజం చేసుకోమంటే ఎక్కడ చేయాలి, okay Manipal, Christ College, Symbiosis. Exam రాసింది, రెండులో రెండిట్లో వచ్చింది ఆమెకి అడ్మిషన్, జాయిన్ చేసింది మణిపాల్లో.
హ్మ్.
She did a course from there, journalism and communication. మనం గైడ్ చేయాలి. సి నేను హోటల్ మేనేజ్మెంట్ నుంచి జర్నలిజంకి వచ్చాను. చాలామంది అడుగుతారు నన్ను, నా ప్రొఫైల్ రీడ్ చేసినప్పుడు, నేను every week then week week day Sunday నేను నాకు ఎక్కడో ఒక చోట్ల ఏదో ఒక టాక్ ఉంటుంది ఎక్కడో, అప్పుడు అందరూ ప్రొఫైల్ రీడ్ చేసిన తర్వాత ఫస్ట్ క్వశ్చన్ అడిగేది అది, సురేష్ గారు ఎవరని కాదు, సురేష్ గారు మీరు హోటల్ మేనేజ్మెంట్ నుంచి జర్నలిజంకి ఎట్లా వచ్చారు?
హ్మ్. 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 <laughs>
నేను చెప్పాను that was my passion before. నేను ఫస్ట్ పార్ట్ వన్లో చెప్పాను మీకు, అది పార్ట్ వన్లో మీకు చెప్పాను, నాకు ఇంట్రెస్ట్ జర్నలిజం ఉండే.
కంప్లీట్ డిఫరెంట్ ఫీల్డ్స్ కదా సార్ మరి అది జర్నలిజం వేరు.